మామ మన యంగ్ teamindia ప్రతీకారం తీర్చుకుంది మామ. అవును మామ, యంగ్ బ్లడ్ కదా, ఓటమిని ఎక్కడ జీర్ణించుకుంటుంది? అందుకే ఒక్క రోజులోనే తమ ఆట తీరులో జమీన్ ఆస్మాన్ ఫరక్ చూపించి జింబాబ్వేకి దిమ్మ తిరిగేలా తమ సత్తా ఏంటో నిరూపించింది. సెకండ్ టీ ట్వంటీ ఐలో అన్ని రంగాల్లో కంప్లీట్గా డామినేట్ చేసింది. ఫస్ట్ బ్యాటింగ్లా రెండు వందల ముప్పై నాలుగు రన్ల భారీ స్కోర్ సాధించి ఆ తర్వాత బౌలింగ్లా జింబాబ్వేని జస్ట్ నూట ముప్పై నాలుగు రన్లకే ఆల్అౌట్ చేసి ఏకంగా వంద రన్ల తేడాతోటి ఘన విజయం సాధించేసింది. అయితే ఈ మ్యాచ్లో ఎన్నో పాజిటివ్ విషయాలున్నా కొన్ని విషయాలు మాత్రం మన టీం మెరుగుపడాల్సింది మామ. అవేంటో చూద్దాం. ఈ మ్యాచ్లో పాజిటివ్ విషయానికి వస్తే బ్యాటింగ్లా ఫస్ట్ టీ ట్వంటీ ఐలో చేసిన తప్పులని ఈ మ్యాచ్లో పునరావృతం చేయలేదు. ఇక్కడ అత్యుత్సాహానికి అస్సలే వెళ్ళలేదు. స్టార్టింగ్లో జాగ్రత్తగా ఆడి కుదురుకున్నాకనే బీభత్సంగా బ్యాటింగ్ చేసారు. Abhishek శర్మనే తీసుకుంటే మొదట్లో ముప్పై బాళ్ళ నలభై ఒక్క రన్లతోటి పర్లేదనిపించిండు. ఆ తర్వాత నలభై ఆరు బాల్ పూర్తయ్యేసరికి సెంచరీతోటి చెలరేగిండు. అటు Gaikwad కూడా నలభై ఏడు బాళ్ళ డెబ్బై ఏడు రన్లు దంచిండు. ఇక rinku singh మన టీంకి పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చిండు. రింకు ఇరవై రెండు బాళ్ళ నలభై ఎనిమిది రన్స్ బాదిండు. ఇట్లా బ్యాటింగ్లనైతే బౌన్స్ బ్యాక్ చేసిండు. ఇక బౌలింగ్లా Ravi Bishnoi, Awesh Khan top class performance ఇచ్చిండ్రు. అయితే ముఖేష్ కుమార్ మూడు వికెట్లు కూల్చిండు కానీ రన్స్ బాగా లీడ్ చేసిండు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అట్లనే మన ఫీల్డింగ్ కూడా అంత గొప్పగా అనిపించలేదు. మిస్ ఫీల్డ్స్ బాగా జరిగినాయి. ఇక్కడ మెరుగుపరుచుకోవాలి. ఇక మన టీంని ఇబ్బంది పెడుతున్న అతి పెద్ద సమస్య కెప్టెన్ shubman gill ఫామ్. రెండు మ్యాచ్లల్లా పెద్దగా స్కోర్ చేయకుండానే అవుట్ అయిపోయిండు. ఫామ్ని అందుకోలేక ఇబ్బంది పడుతుండు. త్వరగా తను కూడా గాడిలో పడితే బాగుంటది. ఏమంటారు మామ? ఇది మామ India versus Zimbabwe second T twenty I latest update. నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.